ఇప్పటి వరకు కూడా చాలామంది అంటే ఏపీ, తెలంగాణ రెండు రాష్ట్రాలలో కూడా చాలామందికి ఒక డౌట్ క్రియేట్ అవుతుంది సార్. అంటే చాలా వార్తలు వస్తున్నాయి. అదే పవన్ కళ్యాణ్ మీద అప్పుడు రాజకీయ కోణంలో ఎలక్షన్స్ అప్పుడు duvvada srinivas తను చాలా ఎలిగేషన్స్ చేశాడు. 3 పెళ్ళిళ్ళని, 4 పెళ్ళిళ్ళని, ఇట్లని అట్లని చేశాడు. కానీ ఇప్పుడు అదే సిచ్యువేషన్లో duvvada srinivas ఉన్నారు. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు? ఒకవేళ యాక్షన్ తీసుకుంటే, పవన్ కళ్యాణ్ కనుక యాక్షన్ తీసుకుంటే duvvada srinivas కూడా నేరం వర్తిస్తా అంటే శిక్ష అమలు అవుతుందంటారు?
అంటే ఇప్పుడు దువ్వాడ శ్రీనివాసుకు సంబంధించి వాళ్ళ వైఫ్ ఈ మధ్య పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఒక కంప్లైంట్ ఇచ్చింది.
అలాంటి వ్యాఖ్యలు చేసినందుకు.
మా మీద వీళ్ళు చేసినటువంటి మా ఇద్దరికి సంబంధించి అసభ్యకరమైన పదజాలంతో వాడిన వీడియోలు, మాటల వల్ల మా మనోభావాలు దెబ్బతిన్నాయి, మమ్మల్ని డిఫమేట్ చేశారు, వెంటనే ఆపండి, అసలు మీరు నిజంగా చర్యలు తీసుకుంటారా లేదని చూడటానికని మేము కంప్లైంట్ ఇస్తున్నాము. మరి వైఎస్ఆర్సీపీ వాళ్ళ మీద మీరు డిజిటల్లో వచ్చినటువంటి వీటి మీద చర్యలు తీసుకుంటున్నారు కాబట్టి మా మీద వచ్చిన వాటి మీద కూడా చర్యలు తీసుకోండి అని ఆమె కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా దువ్వాడ శ్రీనివాసరావు గారు గతంలో పవన్ కళ్యాణ్ మీద ఆయన భార్యలకు సంబంధించి చాలా తీవ్రంగా ఒక రాజకీయ నాయకుడుగానే కాకుండా ఒక సామాజిక స్పృహ కలిగిన వ్యక్తిలాగా విమర్శ చేశాడు, తీవ్రమైన విమర్శలు చేశాడు.
అవును, చాలా విమర్శలు చేశాడు, ఘోరంగా చేశాడు. అవును,
మరి ఇప్పుడు ఆయన పరిస్థితి ఒక భార్య ఉండంగానే మరి ఈమెతోటి అందులో వయసు తేడా ఉంది, విడాకులు లేదు.
విడాకులు కూడా ఇవ్వలేదు.
అపార్ట్ ఫ్రమ్ ఆల్ that అన్నిటికంటే ముఖ్యమైన ఏంటంటే ఆమెకి చిన్న చిన్న పిల్లలు ఉన్నారు.
అవును,
ఆ పిల్లల్ని వదులుకొని ఈయనతో వచ్చి కాపురం చేయటం, లేకపోతే కలిసి తిరగడం, లేకపోతే మా మధ్యలో ఇది ఒక ప్రేమ అని చెప్పి చెప్పుకోవటం, ఇవన్నీ చూస్తుంటే ఒక జుగుస్కాకరమైనటువంటి సిచ్యువేషను.
అవును,
దాంతోపాటు చట్ట పరిధిలో వీళ్ళు చేస్తుంది ఎంతవరకు సమంజసం, కరెక్టు అనేది జనంలో తీవ్ర విమర్శ, ప్లస్ చట్ట పరిధిలో ఏం జరుగుతుంది అనేది చూడాలి.
అదే సార్ విమర్శ అదే. ఎందుకంటే వాళ్ళు ఒక మాట కూడా చెప్తున్నారు. ఎవరు, దివ్వెల మాధురి ఒక మాట అంటుంది. ఏమంటుందంటే ఇష్ట ప్రకారంగా సహజీవనం చేసే హక్కు కోర్టే ఇచ్చింది అంటుంది. అంటే భార్యకు విడాకులు ఇవ్వకుండా ఇటు భర్తకు విడాకులు ఇవ్వకుండా కూడా సహజీవనం చేయమని కోర్టు చెప్తుందా సార్?
లేదు, చెప్పలేదు, తప్పండి, ఆ మాటే తప్పు, అది ఖచ్చితంగా తప్పు.
ఆ మాటే చెప్తుంది, మాకు ఇష్టమైంది.
ఏ చట్టంలో కూడా భార్యకు విడాకులు లేకుండా వేరే వ్యక్తితో సహజీవనం చెప్పమని చెప్పలేదు. కోర్టు ఏం చెప్పిందంటే ఇది ఒక వ్యక్తిగతమైనటువంటి స్వేచ్ఛకు సంబంధించిన విషయం కాబట్టి ఇద్దరి మధ్యలో, భార్యాభర్తల మధ్యలో ఏదో కారణాల వల్ల మనస్పర్ధలు వచ్చినప్పుడు కానీ, లేదా ఒక వ్యక్తి మరొక వ్యక్తి మీద ఇష్టపడి భార్యతో కాకుండా భర్తతో కాకుండా కొన్ని సందర్భాల్లో కంపల్షన్స్లో ఏదో అక్రమ సంబంధం అనేది జరిగినప్పుడు ఆ కార్యం జరిగితే దాన్ని ఒక్కదాన్ని బేస్ చేసుకొని ఇది ఒక బైగమి లేదా దీన్ని శిక్షించడం అనేది నేర కింద రాదు. అంటే ఏ నేరం కింద రాదు? హిందూ మ్యారేజీ లేదా మ్యారేజ్ చట్టాల కింద నేరం కింద రాదు, ఐపీసీ కింద కూడా నేరం కింద రాదు.
రాదు.
కానీ ఈ గ్రౌండ్ బేస్ చేసుకొని హిందూ చట్టాల కింద విడాకులు అడగచ్చు. నా భర్త నన్ను సుఖంగా చూడటం లేదు, నా భార్య నన్ను సుఖంగా చూడటం లేదు, ఆమె వేరే వాళ్ళతో అక్రమ సంబంధాలు పెట్టుకొని ఉందని బేస్లో ఖచ్చితంగా విడాకులు అడగచ్చు.
ఓకే, విడాకులు.
That's a good ground. కాబట్టి ఎక్కడ కూడా ప్రోత్సహించినట్టుగా లేదు. కానీ వ్యక్తిగతంగా ఒక వ్యక్తి స్వేచ్ఛకి సంబంధించి దానిలో కూడా ఇప్పుడు మానసికంగా బాధపడుతూ వేరే భార్యతోటి, అంటే తన భార్యతో తను ఉండలేక మానసికంగా బాధపడుతూ ఇంకేదో నేరాలు చేసేదానికంటే వేరే వ్యక్తితోటి అతనికి సొంతనుంటే, కొంచెం పీస్ఫుల్నెస్ ఉంటే అతను బతకాలి కదా. దాన్ని మీరు మ్యారిటల్ రైట్స్ కింద కాకుండా అది ఒక నేరం కింద శిక్షార్హుడు కాదని చెప్పి అది కొట్టేసింది. ఆ సెక్షన్ 494 ఏదో ఒక సెక్షన్ని రద్దు చేసింది.
కొట్టేసింది. అదే రద్దు చేసి.
అంత మాత్రాన ఎక్కడ కూడా చట్టం ప్రోత్సహిస్తుంది, నువ్వు ఒకరికి భార్యగా ఉండి ఇంకొకరితో తిరగచ్చు అని చెప్పి ఎక్కడా లేదు. అది చట్టం తప్పుగా అర్థం చేసుకో.